నా లైఫ్లో ఇద్దరు వ్యక్తులు చాలా త్వరితగతిలో చనిపోయారు. ప్రకాష్ ఒకడును, ప్రవీణ్ పగడాల. ఇద్దరు గురించి ఎట్లా చెప్పగలనంటే, ఇద్దరు నా ముందు బచ్చాగాళ్ళు ఒకరు. ఇద్దరు కూడా నా ముందు బచ్చాగాళ్ళు. నేను అక్కడ స్టాఫ్ వర్కర్గా వచ్చినప్పుడు ప్రసంగం చేయడానికి వెళ్తే ప్రకాష్, సీజర్ వీళ్ళు పాటలు పాడేవాడు. నేను అప్పుడు బీఈడి చదువుతూ ఉండేవాడు. మనోడేమో అప్పుడే పరిచర్యలోకి వచ్చాడు కాబట్టి గబగబా వచ్చి పాటలు పాడి నా బ్యాగ్ మోస్తానని అలా అనేవాడు. అయితే ఆ స్థాయిలోంచి ఏ స్థాయికి వచ్చేసారంటే ప్రకాష్ ముఖ్యంగా ఒక 5-6 ఏళ్ళు అయ్యేటప్పటికి నాకేమన్నా డౌట్ ఉంటే ప్రకాష్ని అడిగే స్థాయికి వచ్చాడు. చాలా బోల్డ్గా ఈ మాట చెప్తాను, ప్రకాష్ నాకు ఈ అంశం గురించి ఎట్లా చెప్తే బాగుంటుంది అని తనని అడిగి తెలుసు. అంటే చాలా క్విక్గా రైజ్ అయినటువంటి వ్యక్తులు ప్రవీణ్ పగడాల అలాగే, ప్రకాష్ కూడా అలాగే. ఒక voice, Christian voice for Telugu states వీళ్ళు ఉన్నారు. ఎందుకో దేవుడు వీళ్ళిద్దరినీ ఒకే టైం ఫ్రేమ్లో తీసుకున్నాడు. వీళ్ళు పని ముగించారు, వెళ్ళిపోయారు. అంటే ఇక్కడ చాలామంది యవనస్తులు ఉన్నారు కాబట్టి I want to put before you a challenge. Challenge ఏంటి అని అంటే కనుక, వీళ్ళు మీకు తెలుసో తెలీదు, క్రైస్తవేతర మాటలు చెప్పే వాళ్ళకి ధీటైన జవాబు ఇచ్చేటువంటి స్ట్రాంగ్ వాయిస్, మీరు ఒప్పుకున్నలాగా very very strong voice Praveen Pagadala కానీ ప్రకాష్ కానీ. వాళ్ళిద్దరూ within a gap of few months వెళ్ళిపోవటం తెలుగు క్రైస్తవ సమాజానికి ఒక వైడ్ గ్యాప్ ఏర్పడింది. మనం చాలా త్వరితగతిలో ప్రార్థన చేయాలి. Many voices should rise, many voices should rise. ఎందుకనంటే ఒకవేళ కనుక ఆ వాయిసెస్ రాకపోతే, గట్టిగా మాట్లాడేటువంటి నాదుడు లేకపోయినప్పుడు ఏమవుద్దో మీకే తెలుసు. క్రైస్తవ్యాన్ని తోలనాడేవాళ్ళు, క్రైస్తవ్యాన్ని యేసుక్రీస్తుని ఇష్టం వచ్చినట్లు మాట్లాడేవాళ్ళు ఇంకా ఎక్కువైపోతారు, బెటర్ అయిపోతారు. అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే మనం ఈరోజు ఎంతమంది వచ్చి ప్రకాష్ ఇంత గొప్పగా చేశాడు పరిచర్య అన్నాం, that's very good, but take it as a model, take it as a challenge. ఒక మాదిరిగా తీసుకోండి. మనందరం కూడా సిద్ధపడదాం. మనందరం కూడా ఆ గ్యాప్ని ఫిలప్ చేయడానికి దేవుడు మనల్ని వాడుకోవాలి. లార్డ్, I'm available, నేను సంసిద్ధంగా ఉన్నాను, నన్ను వాడుకో ప్రభా. ప్రకాష్ విషయం అంటే లేడు వెళ్ళిపోయాడనే బాధ ఉన్నప్పుడు కూడా తాను ఈ లోకంలో పడినటువంటి శ్రమ చాలా ఎక్కువ. లాస్ట్.